ఇప్పుడు మరి మనము అతని ఆ రైతు ఎక్కడ విత్తనాలు కొన్నాడు, ఎవరి దగ్గర కొన్నాడు, ఎంత రేటుకు కొన్నాడు, ఎంత పొలం వేసినాడని రైతు మాటల్లోనే మనం విందాం. చెప్పనా, మీరు ఎక్కడ విత్తనాలు కొన్నారు?
నేను వేల్పనూరు పరమేశ్వర రెడ్డి దగ్గర విత్తనాలు తీసుకున్నాను. MG 351ని.
ఓకే, ఎన్ని ఎకరాలు పొలము?
3 ఎకరాల పొలానికి వేశాను.
ఓకే.
అవి నకిలీ విత్తనాల వల్ల ఏం పంట రాలేదు.
ఓకే.
అదే దానివల్ల బాధపడుతున్నాము.
ఓకే, మీకు మరి ఈ పొలము ఈ విత్తనాలు కొనేటప్పుడు మీకు ఎటువంటి బిల్లులు గిల్లులు ఏమి
ఎటువంటి బిల్లులు రసీదులు ఏమి ఇవ్వలేదు.
అడిగినారా మీరు?
అడిగినాము కానీ ఇవ్వలేదు ఎవరు.
ఏమని చెప్పాడు?
వాళ్ళు రాసుకున్న నోట్స్లో రాసుకున్నారు వాళ్ళు. రాసుకొని విత్తనాలు ఇచ్చినాడు అంతే.
ఓకే, అయితే ఎటువంటి బిల్లులు లేకుండా, ఎటువంటి రసీదులు లేకుండా, పర్మిషన్ లేకుండా మీకు విత్తనాలు అమ్మడం జరిగింది.
అవును సార్.
సరే, మీకు నీకు ఎన్ని ప్యాకెట్లు అమ్మినాడు?
నాకు 9 ప్యాకెట్లు.
9 ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ రేట్ ఎంత?
3500.
3500 రూపాయలు ఒక ప్యాకెట్ అమ్మినాడు. ఓకే. ఈరోజు వెలుగోడు మండలము వేల్పనూరు గ్రామంలో మనం సుద్దుల మహేష్ అనే రైతు దగ్గర పొలంలో ఉన్నాము. ఈరోజు మనం చూస్తే మరి పోయిన నెలలో మరి బ్రహ్మయ్య గారి పొలంలో చూసినాం మనము. ఇదే విత్తనం MG 351 soybean విత్తనాలు మరి ఎవరైతే ఇచ్చినారో ఆర్ పరమేశ్వర రెడ్డి గారు, అదే ఆర్ పరమేశ్వర రెడ్డి గారి దగ్గర మరి సుద్దుల మహేష్ అనే రైతు కూడా వెళ్ళి 3 ఎకరాల పొలానికి అతని దగ్గర విత్తనాలు కొనడం జరిగింది. మరి అతనికి కూడా సేమ్ ఇలాగే ఎటువంటి బిల్లులు లేకుండా, ఎటువంటి రసీదులు లేకున్నట్ల డబ్బులు తీసుకొని మాయమాటలు చెప్పి మప్పిపెట్టి ఆ రైతును నిచ్చు నిలువుగా మోసం చేసి విత్తనాలు ఇచ్చి పంపించడం జరిగింది. మరి ఈరోజు ఆ రైతు ముందుకొచ్చి అతని ఆవేదన మనతో మన సిపిఐ ఎంఎల్ఏ న్యూ డెమోక్రసీ పార్టీకి అతని బాధను వ్యక్తం తెలియజేస్తే ఈరోజు మనం వచ్చి పొలం పరిశీలించడం జరిగింది. మరి అయితే గత నెలలో జరిగిన బ్రహ్మయ్య గారి కంప్లైంట్ మేరకు ఈఓ గారికి, ఏఓ గారికి మేము కంప్లైంట్ చేయడం, అగ్రికల్చర్ ఆఫీసర్ కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు తక్షణమే వచ్చి పరిశీలించి జరిగింది. ల్యాబ్ టెస్ట్ పంపించినారు. పైగా మరి పోలీసు వారి దగ్గరకు కూడా మేము వెళ్ళాము. మరి అయితే వాళ్ళు కూడా అతని పైన కఠినంగా క్రిమినల్ కేసు కట్టాలని చెప్పేసి మేము సిపిఐ ఎమ్మెల్యే పార్టీ తరఫున మేము ఆ ఎస్ఐ గారిని కోరడం జరిగింది. అయితే మరి ఎస్ఐ గారు కూడా స్పందించడం జరిగింది. మరి ఈరోజు మళ్ళీ నిన్నటి దినం అనగా 14వ తారీఖు మేము డిఎస్పి దగ్గరికి కూడా వెళ్ళాము. అయితే డిఎస్పి గారు కూడా ఆ రైతులు జరిగిన అన్యాయాన్ని తెలుసుకొని వెంటనే అతని పైన క్రిమినల్ కేసు కట్టాలని ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విషయం మేము వెలుగోడు అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఓ గారికి దృష్టికి కూడా తీసుకుపోయాము. మరి ఏఓ గారు ఒక అగ్రికల్చరు డిపార్ట్మెంటు ఆ యొక్క కంప్లైంట్ మేము ఇస్తే మేము వెంటనే కేసు కడతామని పోలీసు బృందావనం కూడా చెప్తుంది. మరి నిమ్మకు నీరెక్కినట్టు ఆ వెలుగోడు అగ్రికల్చర్ ఏవో గారు ఇంతవరకు మరి ఎటువంటి పరమేశ్వర రెడ్డిని కానీ విచారణ చేపట్టడం జరిగినట్లు లేదు. మరి పరమేశ్వర రెడ్డి పైన ఇంతవరకు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎటువంటి చర్యలు తీసుకున్నట్టు లేదు. మరి ఈ రైతులకు జరిగిన అన్యాయము ఈరోజు ఎవరు తీరుస్తారని నేను అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు నేను చెప్తున్నాను. మరి ఇదే కానీ కొనసాగితే ఇదే రైతులతో పెద్ద ఎత్తున పోరాటం చేసి అదే వెలుగోడు మండలం పట్టణంలో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టి మొత్తము కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేపట్టి రైతులకు న్యాయం జరిగేంత వరకు మేము ఆ రైతులకు అండదండాలుగా ఉంటామని అఖిల భారత్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు బి ఆనంద్ హెచ్చరిస్తున్నారు.